ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి కథ. అనగనగా ఒకరోజు సముద్రానికి ఉప్పురాశికి పెద్ద తగువు వచ్చింది. సముద్రానికి ఎదురుగా ఉప్పురాశి ఉంది. ఉప్పురాసుల కోసం వ్యాపారస్తులు అక్కడ ఉన్న వాళ్ళతో బేరమాడుతున్నారు. చాలా చీకటి పడింది. ఉప్పురాశి హేళనగా, సముద్రం, నువ్వు చూడ్డానికి పెద్ద జలరాశివి, కానీ ఏం లాభం? నీ నీటి చుక్క తాగడానికి కూడా పనికిరాదు. నేను లేకపోతే ఏ వంటకి రుచి ఉండదు. శుభకార్యాలలోనూ నా పేరు మారుమోగిపోతుంది అంది గర్వంగా. సముద్రం నవ్వి, నా నీటితోనే నువ్వు తయారయ్యావు. నీ ఉనికిని మర్చిపోవద్దు. నా నుంచి వేరవ్వగానే అహంకారం పెరిగింది అంది సముద్రం. ఉప్పురాశి గట్టిగా నవ్వి, నీ నుంచి వచ్చిన నీకన్నా నేనే గొప్ప. చెట్టు నుంచి వచ్చిన పండుని ఇష్టపడతారు గానే చెట్టును ఇష్టపడరుగా అంది. ఉప్పురాశి అతి తెలివికి మాట తీరుకి చూసి సముద్రం ఆశ్చర్యపోయింది. ఎందుకు వాదన అని మౌనంగా ఉండిపోయింది. ఆ మౌనం చూసి ఉప్పురాశి మరింత రెచ్చిపోయింది. సముద్రం, నేను నిత్యం అందరికీ ఉపయోగపడుతున్నాను. నువ్వు దేనికి ఉపయోగపడవు. పైగా అమావాస్య పౌర్ణమి పైగా అమావాస్య పౌర్ణమికి అల్లకల్లోలంగా కనిపిస్తావు. అందరికీ భయం కలిగిస్తావు. నీకన్నా నేనే గొప్పదాన్ని అంది ఉప్పురాశి. ఉప్పురాశితో వాదించడం అనవసరం అనుకున్నది సముద్రం. మౌనంగా ఉప్పురాశి వైపు చూసాగింది. సరిగ్గా అప్పుడే పెద్ద వర్షం మొదలైంది. ఆ వర్షం కుండ వృష్టిగా మారింది. సముద్రపు కెరటాలు ఎగసిపడి ఒడ్డుకు చేరుకుంది మొదలుపెట్టాయి. ఆ వర్షానికి ఉప్పురాశి విలవిలలాడుతూ కరిగిపోయింది. సముద్రంలో కరిగిపోయింది. కాసేపటికి ఉప్పురాశి జాడ కనిపించలేక సముద్రం తనలో తాను నవ్వుకుంది. అహంకారం ఉన్నవాళ్ళు అణగారిపోతారు. ఎవరికైనా వినయ విధేయతలు ముఖ్యం అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది. ఇందులో నీతి చాలా చక్కగా వివరించారు పెద్దలు. సో పిల్లలు, మీ అందరికీ ఈ కథ నచ్చుతుందని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. Please share and subscribe.